అసలు
ప్రైజ్ తో పాటు 500 రూపాయలు క్యాష్ ప్రైజ్ ని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ప్రతిభకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ అంటే 4 బహుమతులు ఇవ్వడానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ ఇచ్చారు. మళ్ళీ పద్మారెడ్డి గారు సర్పంచ్ ఉన్న ఇచ్చారు. పదవి లేకుండా గత సంవత్సరం పద్మారెడ్డి తాత గారు ఇచ్చారు. కంటిన్యూషన్ నడుస్తుంది.
Please welcome to kruthik reddy channel. తర్వాత మేము మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. ఇక్కడ బతుకమ్మ పేరుస్తుర్రు. చూద్దాం ఎట్లా పెడతారో.
మాకు బతుకమ్మ మా ఊర్లో మాకు బతుకమ్మ లేదు, అందుకనేసి మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినాం. మాకు బతుకమ్మ ఎందుకు లేదంటే ఏమో మా అత్తయ్య వాళ్ళు, వాళ్ళ అత్త వాళ్ళు, మా మామ వాళ్ళ నాయన వాళ్ళు ఎవ్వరు వేర్చుకోలేదంట. అట్లనే ఆయన ఆనవాతిగా మేము కూడా వేర్చట్లేదు. అప్పుడు ఏదో పేరిస్తే మంచిగా అనిపించలేదంట, అందుకనేసి ఇక పేరవలేదు. మా అత్తయ్య కూడా పేరవలేదు, మేము కూడా పేరవలేదు. అయితే మా అమ్మ వాళ్ళకు ఉందన్నమాట బతుకమ్మ. అయితే ఈడ సెలబ్రేట్ చేసుకుందామని మేము ఇక్కడికి వచ్చినాము. మా అమ్మ బతుకమ్మ ఎట్లా వేరుస్తుందో మీ అందరు చూడండి. బతుకమ్మ వేర్చడం కూడా ఒక ఆర్ట్. అది ఎంత మంచిగా అన్ని కలర్స్ తోటి ఎట్లా వస్తుందో చూడండి. ఫస్ట్ పసుపు కుంకుమ వేసుకోవాలి.
మా పొట్టిగాడు ఆట తిరుగుతాడు. మా పొట్టిగాడు ఎప్పుడు తిరుగుతూనే ఉంటాడు.
తోకలు ఉన్నాయి.
ఒకసారి చూడండి.
అన్నీ ఇరిగినే
వద్దు వద్దు.
నువ్వు అవి ఎందుకు ఇరుస్తున్నావు అమ్మా? ఉన్నాయి ఎందుకు ఇరుస్తున్నావు?
ఇరిగిపోయింది.
రైట్. పొట్టోడు బతుకమ్మ ఎత్తుకుంటాడు ఇప్పుడు. పొట్టోడు
పొట్టి బతుకమ్మ అయ్యారమ్మా. లాస్ట్కి వేయాలి. తోడు బతుకమ్మ, తోడు బతుకమ్మ.
నువ్వు రాను సిడన్, నువ్వు ఒకరా కూర్చో.
ఒక వరుస అయిపోయింది.
ఇప్పుడు ఒక వరుస వేసినాం కదా. బతుకమ్మ అనేది మన దగ్గర పువ్వుని బట్టి వేర్చుకోవచ్చు. మన దగ్గర ఎంత పువ్వు ఉంటే అంత హైట్ ఉంటుంది. అయింది. అయితే ఒక వరుస ఆకు పెట్టి ఆరెంజ్ కలర్ బంతి పూలు కొంచెం రెడ్ ఆరెంజ్ కలిసి ఉంటాయి. ఇప్పుడు నెక్స్ట్ అది ఆకు మీద ఇది పెట్టుకుంటున్నాం. ఇట్లనే స్టెప్స్ స్టెప్స్ పెట్టుకోవాలి. ఒక వరుస అయిపోయింది, రెండో వరుస స్టార్ట్ చేసినాం. ఇది బంతి పూలతోటి, ఆరెంజ్ కలర్ బంతి పూలతోటి స్టార్ట్ చేసినాము. అయితే ఇట్లనే రెండు వరుసలు పెట్టుకున్న తర్వాతకి ఒక కలర్కి ఒక కలర్కి మంచిగా ఏదేది మ్యాచ్ అవుతుందో ఆ కలర్స్ మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అట్లయితేనే బతుకమ్మ షో కొడుతుంది మనకు. ఇప్పుడు ఇంకో వరుస కూడా పెడుతున్నాం బంతి పూలు. ఇది వచ్చేసి పట్టుగుత్తుల పువ్వు, ఇది గన్నేరు పువ్వు, అవి బంతి పూలు. అయితే యాక్చువల్గా అయితే మన తంగడి పువ్వు ఉండాలి కానీ అది మాత్రం ఇప్పుడు లేదు. అన్నీ ఉన్నాయి కానీ అది లేదు, ఎందుకంటే అవి దొరకట్లేదు. దొరికినా కూడా ఎన్నో మనకి ఇక్కడైతే లేదు.
ఇంకేం కావాలంటే
యాక్చువల్ అయితే బతుకమ్మ అయితే తంగడి పువ్వు, గునుగు
మూడు వరుసలు వచ్చిందా? రెండు వరుసలు?
రెండేగా.
పువ్వు, మనకు
ఆ రెండు వరుసలు.
అంటే ఇది కొంచెం కిందకు వచ్చినాయి, పైకి వచ్చినాయి పెద్ద.
న్యాచురల్గా దొరికే పువ్వులతోటే బతుకమ్మ చేయాలన్నమాట.
చేసుకోవా?
కానీ ఇప్పుడు మాత్రం ఏ పువ్వులు లేవు.
ఇటు ఒక వరుస వచ్చిందా, రెండు వరుసలు వచ్చిందా?
ఇవన్నీ మనం కొనుక్కొచ్చుకున్న పువ్వులే,
ఎక్కడ తక్కువ ఎక్కడ తక్కువ
ఒకటి ఉందా జాకురు?
కొనుక్కొచ్చుకొనే వేయించుకోవాలి, పేర్చాలి బతుకమ్మ.
రెండు ఉన్నాయా?
చాలు
ఇక ఇది చాలు ఈ వరుసకు. అమ్మ గిది లోపలికి పోయింది చూడమ్మ, గిడ
చాలు చాలా
మా దగ్గర పూలే లేవు ఫ్రెండ్స్.
గీ ఫస్ట్ బంతి పువ్వే గుంజు.
ఇదా నాకు మరి నాన్న
కుటి కుటారే హాయ్ చెప్పరా.
మందార, ఎర్ర మందార.
ఎర్ర మందారం.
ఎంత బాగున్నాయి కదా.
అంటే మూడో వరుస పెడుతుర్రు.
ఇది ఈ పువ్వు పేరు పట్టుగుత్తుల పువ్వు అంటాం మేమైతే, మా సైడ్ అయితే పట్టుగుత్తుల పువ్వు అంటారు.
పట్టుగుత్తల పువ్వు.
ఇంకేమంటారు మరి, ఏమంటారు? అదే అంటారు కదా.
ఇదే అంటారు పట్టుకుచ్చుల పువ్వు.
ఆకలి వస్తున్నా.
పట్టుకుచ్చుల పువ్వు.
నాకు ఒకటి కావాలి. ఇదిగో ఇదిగో చూడండి గైస్, మా మరదలు అయితే చీపురు గట్ట పట్టుకొని ఆకిలు ఊడుస్తుంది.
ఏమో ఇద్దరు కూడా ఏమో
కుటి కుటి
నాకు
సర్దా మళ్ళీ సర్దైందా? అంటే సిటీలో ఎంతనో
మొత్తం దుంచకే ఇవి చుంచునాని ఇట్లా ఇంత ఇంత పొడుగు పెడితే మళ్ళీ
ఏమో తెలియదు. లాగుందమ్మా అది ఉండడం కొంచెం గీ ముందు గుంజు.
అమ్మమ్మ ఇదిగో ఆడ కొన్ని కొన్నిసారి
ఇక్కడ పెట్టు లేకుంటే
అన్ని పెడతారు.
అత్త అత్త మీ బిడ్డ ఏం చేస్తున్నావు?
కోసి
ఉందా? పోయిరా కొయిరా. ఫోర్త్ స్టెప్ అయిపోద్ది గైస్. గైస్ మంచిగా వస్తుంది.
వచ్చినాయా రెండు వరుసలు?
ఈడకి రాలే అమ్మా. ఈ రెండు వస్తే రెండు
ఇంకా రెండు
ఓకే
వస్తే రెండు వచ్చి
వచ్చింది. చూడండి పెట్టుకో, పట్టు ఇటు పెట్టు, ఇటు చూడు.
అటు చూడు, అటు చూడు.
ఫిఫ్త్ స్టెప్
ఇది ఉందా?
ఏ పువ్వు నానా?
వేస్తుర్రు.
ఇది కింద అడ్డం పడ్డట్టు పడ్డది కదా, అట్నేమో లోపల.
కుటి ఏం తింటున్నావురా?
ఏ అమ్మ పట్టుకోదంట మళ్ళీ ఈగుతానా ఇంకెంత?
మురుకులు తింటున్నావా?
ఇదే పూజ అత్తమ్మకి.
అత్తమ్మకా
ఇగో ఇది లేదా, ఇది కానొస్తలేదా?
ఐదో స్టెప్
కంప్లీట్ అయింది.
కంప్లీట్ అయ్యింది.
కంప్లీట్ అయిపోయింది.
ఇప్పుడు ఆరోది. సిక్స్ పెడితే అయిపోయా.
ఎంత మునిగింది వెనక గిడ పట్టుకుచ్చారు.
ఇప్పుడు ఆకు పెడితే కూడా ఈ పువ్వు అంతా అనిపోతుంది కదా.
యాకేమిటి పూలు పెట్టరాదే
సిక్స్తోది.
కదా.
ఆరు.
రెండు ఆమె లేనిదే ఇస్తారా?
పడేస్తున్నా.
చిన్న తినన్నయ్యే.
ఎట్ట రాదమ్మా.
ఆ కాడలు, ఆ కాడలు ఉన్నాయి ఇచ్చి.
ఏం పేరు నీ పేరు?
హర్ష
హర్ష
హర్ష.
ఇవి అవన్నీ నేను అందుకే అమ్మ నేను పెట్టమంటే
ఎన్ని స్టెప్లు అయినా లెక్క పెడతా గైస్.
అయితే ఏం కాదు, కొంచెం కొంచెం కనబడ్డాయి ఇంకా.
1 3 4 5 6 7 8 8 స్టెప్.
ఈడ పెట్టు, ఇటు పెట్టు, ఇటు మొత్తమే పెట్టలేదు.
మన చెట్టుకుండే కదా తెంపరాప.
ఉన్నాయా వైట్?
రెండు మూడు ఉంటాయి, వెళ్తాయి, తేటగా ఉంటాయి.
బతుకమ్మ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్ చెప్పండి.
ఇటు ఈడ అన్నట్టు కొట్టు.
ఎడలంట పోయింది కదా.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కనున్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి.
మీరు చెప్తున్నారు ఎవరన్నా ఎడలంటారు
Bye bye.
ఇక్కడ గుంజామా?
గన్నేరు పూలు అట్నే అణిగిపోతాయి.
తర్వాత బతుకమ్మ కింద పడకుండా దారం అయితే కట్టుకుంటారు, Safety purpose.
సేఫ్టీ.
తర్వాత చిన్న బతుకమ్మ వేస్తారు, తోడు బతుకమ్మ.
రోడ్ బతుకమ్మ.
అన్నా
అయ్యరే అన్నీరా రెడీ అని ఏరి.
పటాయిలు వేసుకుంటా.
చూడండి ఫ్రెండ్స్, బతుకమ్మ అయితే కంప్లీట్ అయింది. ఇవి ఎన్ని అంటే 9 రకాలు వచ్చినాయి. ఇక మన దగ్గర ఉన్నంత పువ్వుతోటి వేర్చుకున్నాం అన్నమాట. ఇంత రావడం కూడా గ్రేటే. దీనికి కూడా చాలా పువ్వే పడుతుంది. మీ అందరికీ బతుకమ్మ నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోకండి. తప్పకుండా చూడండి, లైక్ చేయండి.
వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి. Bye bye. తర్వాత బతుకమ్మ కంప్లీట్ అయిపోయింది ఫ్రెండ్స్. తర్వాత అదేంటిది అక్కడికి తీసుకువెళ్ళి సరుకులు తీసుకుపోయి ఇప్పుడే సరుకులు తీసుకువెళ్ళి అలా పెట్టి బతుకమ్మ ఆడుతుంది. నిన్న మొన్న ఏమో మా మమ్మీ కాలు గుంజుతాను అన్నది, ఇవాళ ఇరగా బర్ర ఆడుతుందంట, ఇరగా బర్ర.
ఇరగ బరగ ఆడతా. ఒకవేళ తిక్కమాస అయితే
వైష్ణవి భార్గ.
అలా అడ్డు వస్తుంది.
ఇక్కడ సైడ్ వేరే బతుకమ్మలన్నీ.
వస్తావానే అందరు పోయిర్రే అమ్మ.
గాయస్ వెళ్ళాక మా అమ్మమ్మ వాళ్ళ ఇంటికాడ బతుకమ్మ పెట్టేసి పెట్టినాం కదా, కానీ ఆడలేదు మా మమ్మీ వాళ్ళు. ఇప్పుడు మా ఊరికి వచ్చినాం, హనుమాన్ గుడి కాడ బతుకమ్మ ఆడుతుర్రు. అక్కడికి వెళ్ళి ఆడతానంటే పదండి వెళ్దాం. ఆడలే.
అంతా ఉన్నారు.
చిన్న బొమ్మల పెళ్లి ఉయ్యాలో చెయ్యనే చిన్నమ్మ, పెద్ద పెద్ద బొమ్మరిల్లు ఉయ్యాలో కట్టనే చిన్నమ్మ ఉయ్యాలో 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 విల్లు చేత బట్టి ఉయ్యాలో.
జడల రామలింగేశ్వర స్వామివారి బతుకమ్మ పాట గానం పెద్దగూడ లింగస్వామి.
మా ఊళ్ళో హనుమాన్ గుడి దగ్గర బతుక ఆడుతుర్రు వెనకల. ఎట్లా ఆడుతుర్రో దాంతోపాటు మేము పటాకులు గిట్లా వేస్తున్నాం. చిన్న చిన్నవి పెద్ద పటాకులు ఆడితే మా డాడీకి వేయాలా.
చూసినావా? ఇట్లా ఊపకు, ఇట్లనే ఉండదు.
అడవి తంగేడు పూలతో కళ్ళు తిని పండ్లు మదానో ఏటి మీద. రామ రామ ఉయ్యాలో రామనే శ్రీరామ ఉయ్యాలో రామ రామ నంది ఉయ్యాలో రాగమెత్తర.
బతుకమ్మ ఎవరిది?
కందకట్ల అరుణ గారిది మొదటి ప్రైజ్గా సెలెక్ట్ చేయడం జరిగింది.
ఏం లేదు.
కందకట్ల కావేరి రెండవ ప్రైజ్గా డిక్లేర్ చేయడం జరిగింది. బతుకమ్మ సంబరాలలో వీక్షించడానికి విచ్చేసినటువంటి గ్రామ పెద్దలకి, యువకులకి, బతుకమ్మ సంబరాల్లో పాల్గొంటున్న మహిళా మనులకి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, బతుకమ్మ ఎంగిలి పువ్వు నుండి ప్రారంభమై సద్దుల చివరి రోజైన ఈ రోజు ఘనంగా బతుకమ్మ పాటలు పాడుకుంటూ బతుకమ్మను నీటి ప్రవాహంలో నిమజ్జనం చేయడం జరుగుతుంది. ఈ బతుకమ్మ సంబరాలలో బతుకమ్మ ఉయ్యాలో బతుకమ్మ ఉయ్యాలో అనే పాటలు పాడుకుంటూ ఆప్యాయతతో, ప్రేమతో, స్నేహంతో కలిసిమెలిసి పాటలు పాడుకుంటూ బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ బతుకమ్మ పండుగను చేసుకోవడానికి ఒక ముఖ్య కారణం ఏంటంటే, బతుకమ్మ మహిళల యొక్క పరిస్థితులు దుర్భరంగా ఉన్న కారణం చేత వాళ్ళ వేధింపులకు తట్టుకోలేక వాటికి ప్రతీకగా బతుకమ్మ బతుకమ్మ అనే పాటలను పాడుతూ దీవిస్తూ ఈ బతుకమ్మ సంబరాలను చేసుకోవడం జరుగుతుంది. దానికి సారాంశం ఏంటంటే, వాళ్ళ వేధింపులను తట్టుకోలేక వాటికి ప్రతీకగా ఈ బతుకమ్మను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఈ బతుకమ్మ పండుగను మనము బతుకమ్మ సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ఇది మన బతుకమ్మ అనేది గ్రామ ఇంటి దేవతగా కూడా పూజించుకోవడం జరుగుతుంది అనమాట. సో ఆ సందర్భంలో ప్రతి సంవత్సరము ఈ బతుకమ్మ సంబరాలు చేసుకుంటూ మహిళామణులు ఆ బతుకమ్మ పాటలతో ఎంతో ఘనంగా ఈ పండుగను ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. ఏర్పాటు చేసుకున్న ఆ మహిళా మన సోదరులందరికీ ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మొదటి ప్రైజ్గా కందకట్ల అరుణ గారిని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. దాంతోపాటు ప్రైజ్తో పాటు 1000 రూపాయలు క్యాష్ ప్రైజ్ కూడా డిక్లేర్ చేయడం జరిగింది. ఆ 1000 రూపాయల క్యాష్ ప్రైజ్ను కూడా గ్రామ పెద్దల చేత తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
మనకు రాదుగా, అయిపోయింది.
కందకట్ల కావ్య గారిని సెకండ్ ప్రైజ్తో పాటు 500 రూపాయలు క్యాష్ ప్రైజ్ని తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
గాయ్స్ చూసారు కదా, పెద్దోళ్ళు వచ్చి సెలెక్ట్ చేసిర్రు ఏది మంచిగా ఉన్నదో దాంట్లో ఇది ఇంకా లడ్డూది. ఇదొక ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ అది లడ్డుది కదరా. ఇప్పుడు అయితే చూసుకుందాం పదండి. పెద్దలు అందరు వచ్చిర్రు, సెలెక్ట్ చేసిర్రు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్ట మర్చిపోకండి. Bye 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 bye.
మనం చూస్తలే స్కూల్ ఇంకా.
అది వచ్చి అది వచ్చి అది వచ్చి ఇవన్నీ
రోజు ఒక బతుకమ్మ పేరు ఉంటుంది. ఎంగిలి పువ్వు అని, అటుకుల బతుకమ్మ అని, ముద్దపప్పు బతుకమ్మ అని, నానే బతుకమ్మ అని, మీకు అన్ని తెలుసు కాబట్టి ప్రతిరోజు మీరు ఎంగిలి పువ్వు బతుకమ్మ నుండి సద్దుల బతుకమ్మ వరకు ప్రతిరోజు మీరు అడవిలోకి వెళ్ళి ఈ విధంగా చూపించారు.
ఏం పిల్లగా లక్ష్మణ్ అడుగు. భారత లక్ష్మణ్.
చాలా చక్కగా పేర్చారు. పేర్చే విధానం కానీ సేకరించే విధానం కానీ చాలా బాగుంది. కాకుంటే ఏంటంటే ప్రతిభకి ఇవ్వాలనే ఒక ఉద్దేశంతో ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ అంటే 4 బహుమతులు ఇవ్వడానికి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇక్కడ గతంలో ఇందిరా సుధాకర్ రెడ్డి సర్పంచ్ గారు, ఇందిరా సుధాకర్ రెడ్డి గారు సర్పంచ్ ఉన్నప్పుడు ఇచ్చారు.
నీ అవ్వని ఒకటి నువ్వు కనబడతలేరా?
మళ్ళీ పద్మారెడ్డి గారు సర్పంచ్ ఉన్న ఇచ్చారు. పదవి లేకుండా గత సంవత్సరం పద్మారెడ్డి తాత గారు ఇచ్చారు. కంటిన్యూషన్ నడుస్తుంది ఇది. ఈసారి మాత్రం బీఆర్ఎస్ పార్టీ తరఫున ఇచ్చారు. ఎందుకంటే ఆల్రెడీ పదవులన్నీ అందరూ అయిపోయినాయి, కమింగ్ సూన్ ఎలక్షన్లు వస్తున్నాయి కాబట్టి ఇక్కడ పార్టీలే ముఖ్యమైన ఉద్దేశంతో రేపు పొద్దుగాల ఎవరు ఏం చేసారు, ఏ పార్టీ ఏం చేసింది, ఎవరి ద్వారా ఎంత లబ్ధి పొందినని ఉద్దేశంతో ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది.
చెప్పొద్దు.
కాబట్టి మీరు కూడా అర్థం చేసుకుని మహిళా సోదరులు ఇక్కడ అందరికీ ప్రైజులు ఏం రావు, అందరూ బాగా పేర్చారు. సదుద్దేశంతో ఎవరి ప్రతిభను వాళ్ళు గుర్తించడం కాబట్టి ప్రథమ, ద్వితీయ, తృతీయ, చతుర్థ ఇస్తాం. మిగతా వాళ్ళు కూడా మీరు సంతోషపడాలి, ఎందుకంటే మంచిగా పెంచారు, అట్లేం లేదు. కానీ అందరికి ఇవ్వలేము, ఇస్తే కూడా ప్రతిభ అనేది ఉండదు.
అన్నీ మంచిగానే మోతన్నా మంచిగా.
రేపు పొద్దుగాల నెక్స్ట్ ఇయర్ ఏమనుకుంటారంటే చిన్న వేడినా వచ్చింది మాకు ప్రైజు, పెద్ద వేడినా అందరికీ అదే ఇచ్చారు అమ్మ అంటారు. అది కూడా ఏం కరెక్ట్ కాదు. కాకుండా ఏంటంటే మేము సంతృప్తి పడతామని గతంలో ఇచ్చినాం, ఇచ్చడం కూడా తప్పు కాదు మళ్ళీ.
నీ బతుకమ్మ పిల్ల
కాబట్టి మీరు అర్థం చేసుకొని, ఇంకోటి ఇంత
నేను మర్తలే
ఎందుకే
ముందుకు కాదు వాళ్ళు ఇచ్చిన తప్పని కాదు ఇక్కడ, దయచేసి అర్థం చేసుకొని ఇక్కడ ఇది ఎవరి బతుకమ్మను ప్రథమ ప్రైజ్ ఇది
అర్జున్.
కాసుల సంపూర్ణ.
ఇట్లా టచ్ చేసిన
ఓకే, సెకండ్ ఈ రెండింటిలో ఏది వచ్చిందో ఒకటి క్లారిటీ డౌట్ చెప్తున్నారు. ఇక్కడ ఏది వస్తే అది పక్క పెడదాం అంతే. ఇది వచ్చిందా, ఇది వచ్చిందా?
అవతల.
రెండు పక్క పెట్టి కాదు, దేనికి వచ్చింది అది? ఇది వచ్చిందా?
దానికి వచ్చింది, దానికి వచ్చింది.
సపరేట్
అరే నేను ఏమమ్మా బడవున్నావు నువ్వు.
ఇది అయింది.
అరే ఇంద్రాయణ రాసిందారా? రాసి పెట్టావా?
సరే, ఫస్ట్ ప్రైజ్ మాత్రం ఇక్కడనే, ఫస్ట్ ప్రైజ్ ఇక్కడ, సెకండ్ ప్రైజ్ ఇక్కడ, థర్డ్ ఎవరు పేరు చెప్పండి. ఇక ఈ రెండు అర్థమైపోయింది నాకు. సంపూర్ణ అండ్ ఇందిరా. పేరు బతుకమ్మ చూపించాం కదా.
మీరే వెతుక్కోండి సార్, మీరే, ఎవరు మేము చెప్పొద్దు.
కాసుల భవ్య ఫోర్త్ ప్రైజ్. ఫోర్త్ ప్రైజ్ మేమే డిసైడ్ చేసాము. ఫోర్త్ ప్రైజ్ ఇక్కడ పేర్చే విధానానికి ఇస్తున్నాం. ఇక్కడ పూలతో సంబంధం లేదు, పేర్చే విధానానికి పూలు అన్ని రకాలుగా. ఎవరది?
కాసుల సంపూర్ణ. ఓకే ఓకే.
అరుణాడ
అది కాసుల అరుణ, ఇది కాసుల సంపూర్ణ. ఎక్కడున్నా ఈ బహుమతులు స్వీకరించాల్సిందిగా మా బహుమతి ప్రదానం వేదిక దగ్గర రావాల్సిందిగా కోరుతున్నాము.
రామ్మ.
అరే ఒక గిన్నెని ప్యాక్ చేసి ఇచ్చేసారు.
తాజా మాజీ సర్పంచ్ మన్నె పద్మారెడ్డి గారు మరియు గ్రామ పెద్దలు మాజీ ఎంపీటీసీ ప్లస్ మాజీ సర్పంచ్ గారు, ఇంకా పెద్దలందరూ పట్టుకుంటూ ఉండొచ్చు.
ఒక గిన్నెని గిఫ్ట్ లెక్క ఇచ్చిర్రు. ఒక గిన్నెని ఇచ్చిర్రా.
అట్లా అందరూ సమానమే. ఇక్కడ ముందుకు రా,
ఒక గిన్నె ఉంది లోపల. ఒక గిన్నె ఉంది లోపల.
ఇక్కడ రా, ఇక్కడ రా. నీ తాతనేగా, ఆ తాత అయితే ఏమైతే ఉంటారు అది పక్కన.
కవర్ లేదా? ఆ కవర్ లేదా? దాని లోపల గిన్నె
నువ్వు ఆడికి.
మనం చూసుకుంటాలి.
తాతకేసాడు కాకా మిస్ అయిందని నేనేం చేయబెట్టాను.
భవ్య
కాసుల భవ్య.
పైసలు ఇచ్చిర్రా? పైసలు ఇచ్చిర్రా?
ఇక్కడ స్థానిక వార్డు మెంబర్లు ఉన్న రామలక్ష్మణులు కూడా ఇక్కడ రావాలి.
అందరు లైకులు రావాలి,
పడదు కాబట్టి దాంతో
నేను
అందరు లైకులు రావాలి, అన్ని లైకులు రావాలి.
మాకంటే ముందు ఇచ్చిన మాకంటే ముందు ఇచ్చిన వచ్చినాం. మాకంటే ముందు ఇచ్చిన వాళ్ళ పక్క పెట్టి ఎందుకు ఇవ్వాల్సి వచ్చిందంటే వాళ్ళకి ఇస్తే మేము ఇస్తే బాగుండదు అని ఉద్దేశంతో వాళ్ళకి బాగాలేదని కాదు, ఫస్ట్ ఇచ్చిన వాళ్ళకి కాకుండా మిగతా వాళ్ళకి ఇవ్వాలనే ఉద్దేశంతో అంతా కూడా అట్లా వస్తాం. మిగతా వాళ్ళు మాకు కూడా ఇవ్వలేదని చెప్పి అందరూ కూడా ఆయనతో భావించవద్దు. ప్రైజ్ అనేది ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్ అనేది గెలుపోవడం మీద ఉంటుంది కాబట్టి అట్లే ఇస్తాం. గతంలో అంటే నేను లాస్ట్ మినిట్ నా పదవి అయిపోయింది కాబట్టి లాస్ట్ మినిట్లో అందరికీ ఎలా అందరికీ ఇచ్చిన. ఈసారి మాకు అట్లా కాకుండా వేరే భావించొద్దు. అందరూ కూడా ఈ పార్టీ తరఫున ఇచ్చిన ఈసారి అందరూ కూడా ఈ యొక్క ఆట పాటలలో బతుకమ్మ పేర్చి ఆ 9-10 రోజులు మీ చెట్లెంబడి గుట్టలెంబడి మీ బతుకమ్మను ఆ పువ్వు ఏరుకొచ్చి బతుకమ్మ పేర్చి ఈ యొక్క ఆటపాటలో పాల్గొన్న అందరూ కూడా మా యొక్క అందరూ కూడా.
ఈ సందర్భంగా బతుకమ్మ ఒక స్టెప్ బతుకమ్మ ఆడాలని కోరుతున్నాం.
అందరూ ఆడాలి, అందరూ ఒకటి తాత ఒకటే కాదు, అందరూ ఆడాలి. ఒకటే లాస్ట్ 2 నిమిషాలు ఆడాలి, జరగాలి.
సపోర్ట్ పోతా, మీ ఇష్టం.
ఇప్పుడు టిఆర్ఎస్ వాళ్ళు వచ్చి 4 గిఫ్ట్లు ఇచ్చారు. ఎలా కాంగ్రెస్ వాళ్ళు 2 గిఫ్ట్లు ఇచ్చారు. వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. పక్కన బెల్ ఐకాన్ మాత్రం కొట్ట మర్చిపోకండి. Bye bye.